జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం!
రైతులందరికీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ఈరోజు నేను, జిఎంఆర్ అన్న గారు ఇద్దరం కూడా ఇక్కడ రావడానికి కారణం ఒకటే, రైతుల కోసం ఈరోజు నీళ్లు విడుదల చేయాలి, వాళ్ళు అడగక ముందే విడుదల చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారనే ఒక్కటే ఉద్దేశంతో అసెంబ్లీ ఉన్నా కూడా ఈరోజు మాకు ఖాళీ దొరికింది, ఫస్ట్ అదే పని చేయాలని మాట్లాడుకొని మరీ వీడికి రావడం జరిగింది. రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ ద్వారా ఈరోజు నీటి విడుదల అనేది జరిగింది. రైతులకి ఏదైతే ఈ ఖరీఫ్ సీజన్లో నీళ్లు కావాలి అని, లాస్ట్ టైం ఏమైందంటే రబీ సీజన్లో అప్పుడే మేము అధికారంలోకి రాగానే వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు, మాకు నీళ్లు ఈసారి విడుదల చేయాలని అడిగారు. అప్పుడు సరే అని చెప్పి వచ్చాము. ఈసారి రైతులు మా దగ్గర రాకముందే మేమే రైతుల కోసమని ముందుకొచ్చి మరి ఈరోజు నీళ్లు విడుదల చేయడం జరిగింది. ఇదే విధంగా రైతుల కోసం మొన్న జరిగిన రుణమాఫీ కానివ్వండి, 1,00,000 రూపాయల రుణమాఫీ ఇప్పటికే చాలా మంది రైతుల అకౌంట్లో పడ్డాయి. ఇంకా పడని వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళని కూడా అధికారులకి స్పష్టంగా మేమందరం కూడా చెప్పినాం, అందరిది వివరాలు తీసుకోండి, వారికి కూడా చెయ్యాలి అని కూడా స్పష్టంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా 1.5 లక్షల వరకు, 2 లక్షల వరకు ఆగస్ట్ వరకు పూర్తి చేస్తామని ఏదైతే మాట ఇచ్చారో మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా ముందుకెళ్తాం, తప్పకుండా రైతుల రుణమాఫీ చేసి తీరుతాం. ఎవరు ఆపాలనుకున్నా కూడా ఆపలేరు అనేది కూడా మళ్ళీ స్పష్టంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. అదే విధంగా నిన్న ఏదైతే బడ్జెట్ మా ఉప ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారో, భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతుల కోసం పెద్దపీట వేయడం జరిగింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మిగతా అన్ని కూడా శాఖల వారీగా ప్రతి ఒక్క శాఖని దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ కేటాయింపు అనేది చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజల ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఉన్నామో అదే విధంగా ముందుకెళ్తాం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల మంచి కోసం పనిచేస్తాం అనేది కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రైతులందరికీ కూడా, రుణమాఫీ అయిన రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మిగతా రైతులందరికీ కూడా, త్వరలో రుణమాఫీ కాబోతున్న రైతులందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా రైతులందరూ కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటారని కూడా కోరుకుంటూ సెలవు.
ఖరీఫ్ సీజన్ గాను కోయిల్ సాగర్ కుడి ఎడమ కాలువల నుంచి ఇప్పుడే నేను, అదేవిధంగా నారాయణపేట శాసనసభ్యురాలు సోదరిమణి పర్ణికమ్మ గారు, ఈ ప్రాంత రైతాంగం, అదేవిధంగా నారాయణపేట డీసీసీ అధ్యక్షులు ప్రశాంత్ రెడ్డి గారు, PCC organise secretary Arvind Reddy గారు, మండల పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు అందరం కూడా కోయిల్ సాగర్ నుంచి నీళ్లు వదలడం జరిగింది. రైతులు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గతంలో ఎప్పుడు కూడా మేము కలెక్టర్ల చుట్టూ తిరిగితే, కలెక్టర్ల చుట్టూ తిరిగినాక తర్వాత వచ్చి అప్పుడు నీళ్లు వదిలేది. కానీ ఇప్పుడేమో మేము అడగకముందే మాకు నీళ్లు ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కోయిల్ సాగర్ ఆయకట్టు రైతాంగం అంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
తమ్ముడు, నేను ఇస్తాను నీకు నా నెంబర్ ఇస్తాను.
అంటేనే ఒకసారి ఆలోచన చేయండి, కాంగ్రెస్ పార్టీ అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పక్షపాతి, రైతుల కోసం ఎప్పుడూ అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సతీష్,
ఈరోజు మీకు అందరు కూడా ముఖ్యంగా నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి కూడా
సతీష్, V6 కనిపిస్తలేదు. సతీష్,
రైతులకు అంటే వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం పట్ల అందరూ కూడా యావత్ తెలంగాణ రైతాంగమే కాదు, యావత్ తెలంగాణ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు.
సతీష్, V6 కనిపిస్తలేదు. సతీష్, V6.
దాదాపు వ్యవసాయ రంగానికి 72,659 కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించడం అంటే రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ చూపిస్తున్న శ్రద్ధ ఇక్కడ అందరికీ కూడా అర్థమవుతా ఉంది. ముఖ్యంగా దాదాపు 26,000 కోట్ల రూపాయలు ఓన్లీ రైతు రుణమాఫీకి సంబంధించి, అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే రైతులకు విత్తనాలపై సబ్సిడీ, అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం కింద కూడా చేరుతా ఉన్నాం. దాని కింద రైతులకు కూడా పంట నష్టపోతే పంట బీమా కూడా చెల్లించాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అదే కాకుండా ఈ ఖరీఫ్ సీజన్ నుంచి సన్న రకాలు ఏవైతున్నాయో ఆ సన్న వడ్లకు అన్నిటి కూడా 500 రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్ణయం తీసుకున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకున్నది. దాని పట్ల కూడా రైతులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక రైతాంగానికే కాదు, విద్యా వైద్యానికి, అదేవిధంగా మహిళా లోకానికి కూడా పెద్దపీట వేస్తూ నిన్న బడ్జెట్లో కేటాయింపులు జరిగిన విషయాన్ని చాలా మంది పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు, అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బడ్జెట్ గతంలో ప్రభుత్వాలు ఏవైతున్నాయో బడ్జెట్ ప్రవేశ